నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో chevireddy bhaskar reddy అనుచరుడు వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మరి ఈయన గురించి ఈయన టీడీపీ వాళ్ళని వాళ్ళు, కూటమి అమ్ము వైసీపీ వాళ్ళని చెప్పి ఆరోపిస్తున్న సంగతి కూడా తెలిసింది. ఇప్పుడు వెంకటేష్ నాయుడు భార్య మహిత వేసినటువంటి పిల్ చర్చనీయాంశంగా మారింది. మరి సిట్ అధికారులను అదేవిధంగా మీడియాను టార్గెట్ చేస్తూ ఆమె వేసినటువంటి పిల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వెంకటేష్ నాయుడు భార్య మహిత వేసినటువంటి పిల్ చర్చనీయాంశంగా మారింది సార్. మరి తన భర్త దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నారు సిట్ అధికారులు. అప్పటి నుంచి ఈ వీడియోలన్నీ కూడా బయటకు వస్తున్నాయంటే సిట్ అధికారులను ఉద్దేశించి వేసినటువంటి ఈ పిల్ని ఏ విధంగా చూడాలి, ఇంకా వీడియోలు బయటకు రాకుండా అడ్డుకోండి అంటూ ఆమె అంటున్నారు. అంటే ఇంకెన్ని వీడియోలు ఆ ఫోన్లో ఉండవచ్చు, మరి అవన్నీ కూడా బయటకు వస్తే ఎవరి పేర్లు బయటకు వస్తాయంటారు, ఏమంటారు సార్?
ఇది మెయిన్ పాయింట్. ఏది ఇంకెన్ని వీడియోలు బయటకు వస్తాయి, ఆ వీడియోలు బయటికి రాకుండా అడ్డుకట్ట వేయండి. మహిత వేసినటువంటి పిల్ జనంలో అనేక అనుమానాలు, వైసీపీ వాళ్ళల్లో అనుమానాలు. అసలు ఈ వెంకటేష్ నాయుడు ఏంద్ర నాయన ఇంకెన్ని వీడియోలు తీశాడు, అతను ఏంటి అసలు, అతను గతంలో మనం చూసాం స్పెషల్ ఫ్లైట్స్లో అతని రాజభోగం, అసలు మామూలు విలాసాల, అసలు ఎంతెంత ఖర్చు పెట్టారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళే స్థాయి ఉన్న వ్యక్తి వెంకటేష్ నాయుడు. ఆ స్పెషల్ ఫ్లైట్లో కూడా ఒక హీరోయిన్ పక్కన తమన్నా, అంటే ఆమెనేమన్నా సినిమాలకి బుక్ చేసుకున్నారా? సినిమాలు తీశారు వీళ్ళు, ఆ స్పై అనే ఒక సినిమా, లేకపోతే నిఖిల్తోనో లేకపోతే అతను ఎవరు సుమంత్తో ఇంకో సినిమా, ఒక 5-6 సినిమాలకి అడ్వాన్స్లు ఇచ్చారు. అంటే ఇవాళ ఆ వీడియోలు ఇంకా రాకుండా చూడండి అంటే మనకు కనపడుతోంది ఇటు పొలిటికల్ లీడర్స్, అటు ఫిలిం సెలబ్రిటీస్ వాళ్ళ వీడియోల ఏం వీడియోలు ఇంకా ఉన్నాయి? అది నోట్ల కట్టల వీడియో, ఆ బయటకు వచ్చిన వీడియో. ఆ నోట్ల కట్ట వీడియో ఏంటి అసలు? వెంకటేష్ నాయుడు ఆ కట్టలు లెక్కేస్తున్నాడు, టపా టపా అటు కొలిచాడు అంతే, ఇటు జాన అటు బెత్త అంగుళాలు లెక్క చెప్పినట్టుగా చెప్పి అది 50 లక్షలు, ఇది 4, ఆ మొత్తం టోటల్ 5 అన్నాడు, 5 కోట్లు అని. అంటే 5 కోట్లు ఎవరికో పంపించడానికి. అప్పట్లో ఒక లోక్సభ సభ్యుడికి నెలకు 5 కోట్లని, రాజ్యసభ సభ్యుడికి నెలకు 5 కోట్లని అన్నారు. లోక్సభ సభ్యుడు అంటే నువ్వు మళ్ళీ మిథున్ రెడ్డి అంటావు, రాజ్యసభ సభ్యుడు అంటే సాయి రెడ్డి అంటావు. సరే, whatever it may be, ఒక సకల శాఖ మంత్రికో ఎవరికో నెలకు 50 లక్షలని, ఓఎస్డీకి ఏమో 20 లక్షలని, ఇట్లా ఏదో రేట్లు. సరే, వీళ్ళందరికీ మీరు ఇట్లా నెల కమిషన్లు ఇస్తే నా పరిస్థితి ఏంటని అప్పటి సెక్రటరీ ఏదో ఫైర్ అయితే ఆయన మెమో ఇస్తే ఒక బండిలు వెళ్ళేదా, 36 మెమోలు ఇచ్చాడంట.
అంటే ఇప్పుడు ఆ అక్రమ వసూళ్ళు, ఆ డెన్లు, ఆ తర్వాత ఈ విలాసాలు. వెంకటేష్ నాయుడు భార్య వేసినటువంటి పిల్లో మనకేం కనపడుతుందంటే టార్గెట్ మీడియా, కంట్రోల్ సిట్. అంటే ఇప్పుడు ఆ సిట్ అడిషనల్ ఎస్పీఓ ఎవరో అతను, శ్రీహరి బాబు ఎవరో అతనికి ఎర్త్ పెట్టినట్టుంది. అతన్నే ఎక్కువ ఆమె టార్గెట్ చేసినట్టుగా కనపడుతుంది. ఫోన్ ఆయన తీసుకున్నాడు కాబట్టి మరి లీకులు అవుతున్నాయి అంటూ ఆమె ఆందోళన. యాక్చువల్గా ఆమెకు అంత తెలివి, మామూలు సాధారణ మహిళే అవుతారు కదా. ఇదంతా కూడా ఎవరు రాశారు స్క్రిప్టు? పొన్నవోలు సుధాకర్ రెడ్డా లేకపోతే నిరంజన్ రెడ్డా? ప్రతివాదులుగా ఎవరిని చేర్చారు దీనిలో? శ్రీహరితో పాటు మరి హోంశాఖ కార్యదర్శిని, ఆ తర్వాత సిఐడి అడిషనల్ డిఐజీని, నీకు సెంట్రల్ ఇది బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ అక్కడ ఏంటి ఆ కార్యదర్శిని కూడా, కేంద్ర ప్రసార సంబంధాల శాఖ కార్యదర్శిని కూడా పెట్టారంటే నిరంజన్ రెడ్డి తెలివేనా? అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే దీని ద్వారా
అంటే ఇప్పుడు సిట్ దర్యాప్తు చాలా వేగవంతంగా చేస్తుంది, కేసు అంతా కూడా ఒక కొలిక్కి తెస్తుంది. అంటే దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇప్పుడు వెంకటేష్ నాయుడు భార్య మాటన వైసీపీ వేస్తున్న వ్యూహం అంటారా, ఏమంటారు సార్?
అంతే కదా. ఇవాళ ఏంటంటే వీడియోలకు కాదు అడ్డుకట్ట వేయమంటోంది, సిట్కి అనమాట. ఇప్పుడు సిట్ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా కంట్రోల్ చేద్దామనా, అడ్డుకుందామనా, లేకపోతే మీడియా ఇంకా ఈ లిక్కర్ సిండికేట్ గురించి, ఈ స్కామ్ గురించి రాయకుండా కంట్రోల్ చేద్దామనా? భూమన కరుణాకర్ రెడ్డి ఆ పనిలో చాలా బిజీగా ఉన్నాడంట. ఏది ఆయన తిరుపతి ఆ పవన్ కుమారు, ఆ దళిత యువకుడు దాడి, అసలు అక్కడ వీడియోలు నువ్వు మామూలుగా ఉందా అక్కడ హింస, పిచ్చి కొట్టుడు కొట్టారే ఒక దళిత యువకుడిని తిరుపతిలో. అతనితో మళ్ళా బలవంతంగా నన్ను ఎవరు కొట్టలేదు, కొట్టింది మా అన్నే అని చెప్పించారు. పారిపోయాడు అతను. అసలు చంపేశారా ఏమయ్యారు అనుకుంటే మొత్తానికి పోలీసులు బృందాలు బృందాలుగా వేటాడి పట్టుకొచ్చారు. చిత్తూరులో దొరికాడంట. అసలు 3 రోజులుగా దీని గురించి తండ్రి కొడుకులు నోరు తెరవల, తేలుగుట్టిన దొంగల్లాగా కూర్చున్నారు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి. అబ్బో మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు ఎందుకని దీని మీద కామయ్యారు, ఎక్కడికి వెళ్ళారని ఆలోచిస్తే కరుణాకర్ రెడ్డి ఎక్కడ? హైదరాబాద్. భూమన కరుణాకర్ రెడ్డి హైదరాబాద్లో ఉండి జగన్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా సిట్ని ఎలా ఆపాలి? మంత్రాంగం, మామూలు మంత్రాంగం కాదు. అసలు కేంద్ర పెద్దలతో ఏ విధంగా ఒత్తిడి తేవాలి, రాజ్యాంగ పెద్దలతో తనకున్న పరిచయాలు, సంబంధాలు, సిట్టు, లేకపోతే లీగల్ సెల్లు, వీటన్నిటితో ఆయన మంతనాల మీద మంతనాలంట. Chevireddy Bhaskar Reddy arrest, Mithun Reddy arrest. ఇక భూమన కరుణాకర్ రెడ్డికి కాలు చేయి ఆటలేదా?
అంటే లేకపోతే ఈ మద్యం కుంభకోణంలో నీ పాత్ర కూడా ఉందా? నీకు కూడా ముడుపులు అందాయా? ఆ సొమ్ము నువ్వు కూడా తిన్నావా? నీకెందుకు దీంతో ఏంటి సంబంధం?
నెక్స్ట్ తనే అని గమనించి ముందే ఈ మంతనాలన్నీ జరుపుతున్నారంటారా సార్?
అంటే ఇప్పుడు ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి అతని పాత్ర? మొన్న ఖర్చు పెట్టిన ఆ డబ్బు ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు ఎలక్షన్లో కూడా మద్యం సొమ్మేనా? ఓటుకింతని కొన్నారా? chevireddy bhaskar reddy ఆ మద్యం సొమ్ముతో ఓట్లు కొన్నాడని ఆ 8 కోట్ల 36 లక్షలు పట్టుబడ్డాయి గరికపాటి చెక్పోస్ట్ దగ్గర. ఆ సొమ్ము 11 నెలల తర్వాత ఆడెవడో వచ్చి నాదే అన్నాడు. ప్రద్యుమ్న జంప్ వెళ్ళిపోయాడు, విదేశాల్లో ఎక్కడున్నాడో మరి వస్తాను రావాలా. ప్రద్యుమ్న వస్తే ఇంకెన్ని కథలు బయటకు వస్తాయో, వీడియోలు బయటకు వస్తాయో. ఇప్పుడు ఆ డబ్బుతో chevireddy bhaskar reddy ఒంగోలు పార్లమెంటే కాదు, అతను సమన్వయకర్తగా నీకు 300 కోట్లు అంట. ఒక 50 నియోజకవర్గాల్లో ఈ మద్యం ఏది ఈ జనం రక్తం పీల్చి తాగినటువంటి ఆ సొమ్ము ఖర్చు పెట్టారు ఓట్ల కొనుగోళ్ళకు. చూసావా ఎంత కన్నింగ్ ఫెలోసో వీళ్ళు. వీళ్ళే రక్తం తాగుతారు, వీళ్ళే మళ్ళా అబ్బే ఆ బాడీలో రక్తం అయిపోతే ఎట్టా అని చెప్పి కొద్దిగా రక్తం ఎక్కిస్తారా? అంటే వీళ్ళ ఆకలి మామూలు ఆకలి కాదు, అంటే రక్తంతో వీళ్ళ ఆకలి తీర్చుకున్నారు. ఆ డబ్బు నీకు మరి అక్కడ కూడా ఖర్చు పెట్టారా? చంద్రగిరితో పాటు ఎక్కడ తిరుపతిలో అటు మహిత్ రెడ్డి ఎన్నికి ఖర్చు పెట్టారు, ఇటు మరి అభినయ రెడ్డి ఎన్నికి ఖర్చు పెట్టారు. అసలు ఎక్కడున్నాడు అభినయ రెడ్డి? అతనికిను అనిల్ రెడ్డికి ఏంటి సంబంధాలు? అనిల్ రెడ్డి మీ మనిషా కాదా? వీళ్ళు దొరికింది ఎవరింట్లో? భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో దొరికినప్పుడు అసలు భూమన తండ్రి కొడుకుల పైన కేసు ఎందుకు పెట్టలేదు? వీటన్నిటిపైన ఇవాళ పోలీసుని బ్లేమ్ చేస్తున్నారు. అల్టిమేట్గా వైసీపీ లీడర్స్ అంతా కూడా పోలీసుని బ్లేమ్ చేస్తున్నా మరి ఎందుకు ఇంతగా మీరు వాళ్ళ పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారో మనకైతే అర్థం కావట్లేదు. భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ ఏదో రకంగా జగన్ రెడ్డిని ఈ కేసు నుంచి తప్పించాలని చూస్తున్న ప్రయత్నంలో ఇప్పుడు ఈ అమ్మాయితో ఈ పిల్ ఏం చారో సిట్టు అడ్డుకట్ట వేద్దామన్నా దర్యాప్తుని. సరే, సిట్టు కంటే మీరు కంట్రోల్ చేద్దాం అనుకుని ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈడీని ఎలా ఆపుతారు? ఇప్పుడు ఈడీ వస్తోంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మొత్తం వివరాలన్నీ కూడా పంపమంది. ఇప్పటిదాకా ఎంత స్వాధీనం చేసుకున్నారు? 75 కోట్లు ఏమో స్వాధీనం చేసుకున్నారు. ఆ బంగారం, కొన్న బంగారం వివరాలు, ఆ భూములు. raj kasireddy 92 ఎకరాలు కొన్నాడంట హైదరాబాద్లో, భార్య పేరు మీద, అత్తగారి పేరు మీద, మరి కూతురు పేరు మీద. అంటే ఈ మొత్తం డబ్బంతా రికవరీ చేయాలి.
ఏది వాళ్ళ బాధితుల సంక్షేమం కోసం ఈ డబ్బు, ఈ కుంభకోణం, ఈ కొల్లగొట్టిన సొమ్మంతా కూడా ఎవరైతే చనిపోయారో ఈ మద్యం తాగి ఆ కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.